మనము చాలా సందర్భాల్లో చూసాం, ఏదైనా టెక్నాలజీకి సంబంధించిన ఒక మీటింగ్స్ జరిగినా, టెక్నాలజీకి సంబంధించిన ఒక పెద్ద కాన్ఫరెన్సెస్ జరిగినా చంద్రబాబు నాయుడు గారిని పొరపాటున పిలవటం జరిగితే ఇమ్మీడియట్లీ ఆయన ఎత్తుకునే పాట ఏంటంటే, ఈ రాష్ట్రంలో, ఇంకా చెప్పాలంటే ఈ దేశంలో మొబైల్ని తీసుకొచ్చింది నేనే, టెక్నాలజీని కనిపెట్టిన టెక్నాలజీని వైడ్ స్ప్రెడ్గా ఉపయోగించడానికి అవకాశం ఇచ్చింది నేనే, అసలు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ హైటెక్ సిటీని కట్టింది నేనే, నా వల్లనే ఆంధ్రప్రదేశ్లో IT revolution, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT revolution వచ్చింది, నా వల్లనే హైదరాబాద్ ఎదిగింది, నా వల్లనే హైదరాబాద్ ఈరోజు గ్లోబల్ హబ్ అయింది అని రీసెంట్గా దావోస్కి వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు ఒక బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన విషయం మనకందరికీ తెలిసిందే. అసలు టెక్నాలజీని తీసుకొచ్చాను, ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు టెక్నాలజీ పరిచయం చేశాను అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారిని నేను సూటిగా ఒక ప్రశ్న వేయదలుచుకున్నా. చంద్రబాబు నాయుడు గారు, టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్కి పరిచయం చేసిన మీరు అదే టెక్నాలజీని రాష్ట్రంలో ప్రతి నూక్ అండ్ కార్నర్లో ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి పేదవాడికి అందుబాటులోకి తీసుకురావటానికి మీరు చేసిన కృషి ఏంటి? Number 1, AP state fibre net అనే ఒక వ్యవస్థను మీరు 2015లో స్టార్ట్ చేశారు. ఆ వ్యవస్థలో 2016-17వ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 90% ఆంధ్రప్రదేశ్, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ has been covered by optical fibre. Optical fibre అంటే ఈ ఆప్టికల్ ఫైబర్ ద్వారా మనకు DTH ప్రసారాలు, 4G services, high speed broadband connectivity అన్ని చాలా చీప్ ధరలకే దొరుకుతాయి. ఇంత పెద్ద ఫైబర్ గ్రిడ్, ఇంత పెద్ద ఫైబర్ నెట్ సర్వీసెస్ని మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ 2 ఇయర్స్లోనే కంప్లీట్ చేయగలిగిన మీరు ఆ వ్యవస్థను ఎంతవరకు స్ట్రాంగ్గా ఉంచగలిగారు? నా సెకండ్ క్వశ్చన్. నా థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది పేదవాళ్ళు ఆ ఫైబర్ నెట్ సర్వీసెస్ని వాడుకొని తమ జీవితాలను మెరుగుపరుచుకున్నారు? దీనిల మీద డీటెయిల్డ్గా ఒక అనాలిటిక్ రిపోర్ట్ కానీ మీరు ప్రజల ముందర పెట్టగలిగితే ప్రజలందరికీ మీరు ఏం చేశారో తెలుస్తుంది. టెక్నాలజీని తీసుకొచ్చాము అని చెప్పటం కాకుండా టెక్నాలజీని ఎంతమందికి మీరు అందుబాటులోకి తీసుకొచ్చారు? ఇదంతా మనం ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ సంస్థకు చెందిన చైర్మన్ జీవి రెడ్డి గారు ఈవేళ మీడియా ముఖంగా మా సంస్థ ఎత్తిపోయింది, మా సంస్థ లాసుల్లో ఉంది, పట్టించుకునేవాడు లేడు, ఆఫీసర్లు ఎవరు మా మాటలు వినట్లేదు, మాకు రెవెన్యూ జనరేట్ అవ్వట్లేదు అంటూ 600 మంది ఎంప్లాయీస్ని గత ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసింది అన్న ఒక పాయింట్తో వాళ్లను తీసేయటానికి ఆయన ఒక ప్లాన్ చేశారు.
ఇప్పుడు ఎంప్లాయీస్ని తీసేస్తే ఫండ్ జనరేట్ అవుతుందా లేదా? ప్రతి నూక్ అండ్ కార్నర్లో ఉండే ప్రతి రూరల్ హౌస్ హోల్డ్కు ఈ ఇంటర్నెట్ను ప్రొవైడ్ చేసే capacity Andhra Pradesh state fibre net సర్వీసెస్కి ఉందా? పరిపాలనలో కొన్ని పద్ధతులు ఉంటాయి సార్. నేను అంత చెప్పేంత వాడిని కాదు, కానీ అమ్మ ఒడి, తల్లికి వందనం లాంటి ఇవ్వలేకపోయినప్పుడు కనీసం పిల్లలకు రావాల్సిన ఆ basic things, internet connectivity, high speed broadband, చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియంలో ఎడ్యుకేషన్ మెటీరియల్, ఇవన్నీ అన్నా గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చే పరిస్థితి ఉంది. వీటన్నిటినీ వదిలేసి ప్రభుత్వం ఫోకస్ గత ప్రభుత్వంలో 600 మంది ఎంప్లాయీస్ వైఎస్ఆర్సీపీ ప్రొసీజర్స్ సరిగ్గా ఫాలో కాకుండా రిక్రూట్మెంట్ చేసింది, ముందు వాళ్ళని తీసేయండి, వాళ్ళ వల్ల రాష్ట్రానికి ఈ ఏపీ ఫైబర్ గ్రిడ్కి ఒక నష్టము అంటూ చైర్మన్ గారు జీవి రెడ్డి గారు ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం అనేది నేనైతే షాక్ అయ్యాను, లిటరలీ షాక్ అయ్యాను. ఎందుకంటే you have a మీ చేతిలో ఒక ఇన్నోవేటివ్ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థను వాడి మీరు రాష్ట్రానికి, పేద ప్రజలకు ఒక పెద్ద నెట్వర్కే క్రియేట్ చేయొచ్చు. ఇంటర్నెట్ కనెక్టివిటీ ట్రోల్స్ చేయడానికి ఉపయోగిస్తున్న నెట్వర్క్ బాగుపరచడానికి కూడా వాడచ్చు. మళ్ళీ మీరు అటువైపు ఎందుకు ఆలోచించట్లేదు? టెక్నాలజీ రంగంలో నేను ఒక ఆద్యున్యం చెప్పుకోవటం అంటే ఒక పెద్ద బిల్డింగ్ కట్టడం, ఒక 50-60 మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోవటం, అక్కడ వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ చేయటం కాదు సార్ technology అంటే. టెక్నాలజీ అనేది ఒక టూల్. ఆ టూల్ని ప్రతి పేదవాడి పిల్లలకు కూడా అది అందుబాటులోకి తెచ్చి వాళ్ళ జీవిత స్థితిగతులు మెరుగుపరుచుకునే విధంగా వాళ్ళు డెవలప్ అయ్యి ఆ తర్వాత వచ్చిన బెనిఫిట్స్ని మీకు అట్రిబ్యూట్ చేస్తే అప్పుడు మీరు టెక్నాలజీకి ఆద్యులు అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని చూడండి. రాజశేఖర రెడ్డి గారు రైతుల సమస్యల పట్ల చాలా గట్టిగా స్పందించేవాళ్ళు. ఫార్మ్ మెకనైజేషన్ అయితేనేమి, ఇరిగేషన్ అయితేనేమి, వీటన్నిటిని కోఆర్డినేట్ చేసి రైతుల లైఫ్ స్టైల్ని బెటర్ పరిచారు. హెల్త్ సెక్టర్ని కూడా ఆయన చాలా ట్రెమండస్గా మెరుగుపరిచారు ఆరోగ్యశ్రీ అనే ఒక ప్రోగ్రాం ద్వారా. దాన్ని ఆ యొక్క సెక్షన్కి ఆయన ఛాంపియన్ అని చెప్పుకోవడంలో అర్థం ఉంటుంది. టెక్నాలజీని కేవలం నేను ఏఐ గురించి మాట్లాడతాను, నేను డీప్ సీక్ గురించి మాట్లాడతాను, చాట్ జీపీటీ గురించి మాట్లాడతాను, వాటన్నిటిని ఇంటిగ్రేట్ చేస్తాను అంటే కాదు టెక్నాలజీ రంగాన్ని డెవలప్ చేయటం అంటే. ప్రతి ఒక్కడు దాన్ని వినియోగించే విధంగా తీర్చిదిద్దడమే టెక్నాలజీ రంగాన్ని డెవలప్ చేయటం. సో చంద్రబాబు నాయుడు గారు, మీకు చెప్పేంత మనుషులం కాదు, కానీ మీరు వీటి పట్ల దృష్టి సారించి ఏపీ స్టేట్ ఫైబర్ నెట్ సంస్థ నిధులు దుర్వినియోగం అవ్వకుండా వాటిని ప్రైవేట్ ప్లేయర్స్తో కంపీట్ అయ్యే విధంగా దాన్ని తీర్చిదిద్దనన్నా దిద్దండి, లేదా దాన్ని క్లోజ్ చేసి ప్రైవేట్ ప్లేయర్స్కి ఎనఫ్ సబ్సిడీస్ కానీ రీయింబర్స్మెంట్స్ కానీ ఇచ్చి ఆ ప్రైవేట్ ప్లేయర్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నెట్ కనెక్టివిటీని స్ట్రాంగెస్ట్ పార్ట్గా చేసి పేదవాళ్లకు ఇంటర్నెట్ కానీ బ్రాడ్బ్యాండ్ ఫెసిలిటీస్ కానీ అత్యంత తక్కువ ధరకు లేదా ఫ్రీగా, ఎలాగో మనం అమ్మ ఒడి అవి ఇయ్యట్లేదు కాబట్టి కనీసం ఇలాగైనా పేదవాళ్లకు మనం మంచి చేస్తే దేవుడు సంతోషిస్తాడు, పేదవాడు కనీసం హ్యాపీగా ఉంటాడు, కనీసం ప్రభుత్వాల నుంచి కనీసం డబ్బులు రాకపోయినా ఇంటర్నెట్ అన్నా వస్తుంది అని.